అగ్రిగోల్డ్ బాధితులు చెప్పిన మాట ప్రకారం అగ్రిగోల్డ్ బాధితులకు 1150 కోట్లు కేటాయిస్తాం.
5 years later.
అధికారంలోకొచ్చాక అగ్రిగోల్డ్ బాధితులకు ఇచ్చిన హామీలపై జగన్ మాట తప్పి మడమ తిప్పేశారు. అగ్రిగోల్డ్ బాధితులకు మొత్తం 3,957 కోట్ల రూపాయల పరిహారం చెల్లించాలి. కానీ ఇప్పటిదాకా చెల్లించింది కేవలం 905 కోట్ల 57 లక్షలే.
నీది ఒక బతికేనా?
రకరకాల కొర్రీలు పెట్టిన జగన్ 10 లక్షల మంది బాధితులకు 905 కోట్ల 57 లక్షలు మాత్రమే చెల్లించారు.
న్యాయం చేయలేని సీఎం ఉంటే ఎంత, ఊడితే ఎంత శర్మ గారు.
ఇక 20,000 రూపాయల కన్నా ఎక్కువ మొత్తాలు డిపాజిట్ చేసిన బాధితులు 6.5 లక్షల మంది ఉన్నారు. వారికి చెల్లించాల్సిన 2,800 కోట్ల రూపాయలపై జగన్ నోరు తెరిచిన పాపాన పోలేదు.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.